మంగళవారం నుండి మనం చూసుకున్నట్లయితే మంగళవారం నాడు తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు అయితే విడుదల కాబోతున్నాయి. వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వాస్తవానికి సోమవారం నుంచి అయితే జీతాలు, పెన్షన్లు జమ అయితే చేయాలి. కానీ మనం చూసుకుంటే ఆదివారం అయితే మనకి ఫస్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సోమవారం అయితే ఇవ్వాలి. కానీ దీనికి సంబంధించి అడ్జస్ట్మెంట్లు, అమౌంట్ అన్నీ కూడా లెవెల్ చేసుకోవడానికి అయితే కొంతవరకు టైం అయితే పడుతుందని చెప్తున్నారు. ఇంకేది ఒకవేళ సోమవారం జమ అయితే సోమవారం సాయంత్రం నుంచి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జూన్ నెలలో అందుకునే జీతాలు, పెన్షన్లు ఏవైతేనో వీటికి సంబంధించి మనకి ఉన్న తాజా సమాచారం అనేది, అంటే వీరు ఏం చెప్తున్నారంటే సోమవారం మనకి పంపిణీ అవ్వడానికి కష్టం అని చెప్తున్నారు. సోమవారం ఒకవేళ జమ అయితే సాయంత్రం అయితే కొంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని, కానీ మంగళవారం నాడు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ జమ అవుతాయని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం జీతాలు, పెన్షన్లకు సంబంధించి. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.